తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం నరేంద్రపురం గ్రామంలో శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవానికి బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజానగరం మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు శివనాగరాజ్ ఆధ్వర్యంలో మాతృశ్రీ ముత్యాలమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు శివనాగరాజ్, కన్వీనర్ గణపతి, సర్పంచ్ ముసలయ్య, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులుగా మీకు అందరికీ సుపరిచితమే. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దగ్గర ఉన్న కోరుకొండ నుంచి దాదాపుగా ఒక పది కిలోమీటర్లు వస్తుందండి ఇది. ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నేను నరేంద్రపురం గ్రామానికి వచ్చాను. ఇక్కడ ఇక్కడ ఈ రోజున ముత్యాలమ్మ జాతర జరుగుతుంది. ఈ జాతరకు సంబంధించి భారతీయ జనతా పార్టీ తరపు నుంచి నేను రావడం జరిగింది ఇక్కడికి. భారత అలాగే విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ తరపున రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అంటే చాలా మంది ఇది హిందువుల పార్టీ అనుకుంటారు. భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల భారతీయుల పార్టీ. అందులో క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అలాగే క్రైస్తవ మన క్రైస్తవులు ఉంటారు. భారతీయులంతా కూడా సమతాభావంతో అందరూ కలిసిమెలిసి ఉండకపోతే రానున్న కాలంలో చాలా పెద్ద ప్రమాదాలు ఉన్నాయి. ఈ జాతరలు జరుపుకుంటూ అన్య మతాలను గౌరవిస్తూ భారతదేశాన్ని కాపాడుకోవడమే నరేంద్ర మోడీ గారు చేసే స్ఫూర్తిదాయకమైన పని. అది మానవత్వం అనేది మొట్టమొదటి విషయం. అలాగే హైందవ ధర్మాన్ని కాపాడుకుంటూ హైందవ మహిళల్లో చైతన్యం తీసుకురావడం కోసం చెప్పని ఇక్కడ మహిళలకు బంగారం ఇవ్వడం కానీ, జాతరలో పట్టు చీరలు ఇవ్వడం కానీ, అలాగే బియ్యం పంపిణీ, పేదలకు బియ్యం పంపిణీ చేయడం చేసే కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ తరఫున నేను విశిష్టమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఈ రోజుని ఈ నరేంద్రపురంలో మన ముత్యాలమ్మ జాతరలో దాదాపుగా పదిహేను వందల మంది గడపలకు సంబంధించిన ఆడపడుచులకి పేర్లు నమోదు చేసుకున్నారు. దాంట్లోంచి ఇప్పుడు మనం వివిధ విభాగాల నుంచి, అంటే అన్నీ కలిపి ఒకటే తీయడం కాకుండా కొంతమంది భజన బృందం వాళ్ళకి కొంతమందికి, అలాగే ఒక వర్గానికి కొంతమందికి, ఒక వర్గానికి కొంతమంది అలా ప్రత్యేకించి తీస్తున్నాం. ఇక్కడ మాత్రం ప్రత్యేకించి అంటే నాకు ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడో మన చాట్ల పద్మారావు గారు కానీ, అలాగే ఆళ్ల శివనాగరాజు గారు కానీ, గణపతి గారు కానీ, శివనాథ్ గారు ఉన్నారు, అలాగే ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరూ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఒక ప్రత్యేకమైన పద్ధతిలో తీయడం జరుగుతుంది. అలా తీసి మహిళలకి దాదాపుగా మూడు వందల పట్టు చీరలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇలాగా చుట్టుపక్కల రంపచోడవరం, అలాగే జగ్గంపేట, రాజానగరం నియోజకవర్గాల్ని నేను గోకర్ణం పుట్టప్పటికీ ఒకే కుటుంబంగా భావిస్తూ అందరికీ ఇక్కడ అన్ని ఎన్ని గ్రామాల వాళ్ళకి ఎక్కడ జాతర జరిగినా పట్టు చీరలు ఇస్తూ ముందుకు సాగుతున్నాం. ఆ విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. చాలా మంది రాత్రి వేళ ఇంతమంది ఆడపడుచులు చాలా వైభవంగా దర్శనం చేసుకోవడం కానీ, ఇలా గ్రామ పెద్దలందరిలోకి అందరిలోనే కలిసి నేను వాళ్ళందరూ పరిచయం చేసుకుని ముందుకు సాగడం కానీ చాలా సంతోషం.